తమకు న్యాయం చేయమని వేడుకుంటున్నారు DSC అభ్యర్థులు. ప్రజాభవన్ కి భారీగా తరలి వస్తున్నారు, అక్కడ ఆందోళన చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగాలు కల్పించాలని 2008 నాటి DSC అభ్యర్థుల ఆందోళన మీకు చూపిస్తున్నాం. ప్రజాభవన్ కు ఏకంగా 300 మంది అభ్యర్థులు వచ్చారు. సీఎం రేవంత్ స్పందించాలని వీరంతా అభ్యర్థిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోపే 30,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి జీవితాల్లో వెలుగులు నింపిన కాంగ్రెస్ ప్రభుత్వం DSC 2008కి చెందిన 1000 మంది బాధితుల 15 ఏళ్ల కన్నీళ్లను తుడవాలని అభ్యర్థులు కోరుతున్నారు. తమకు ఉద్యోగాలు ఇవ్వాలని రాష్ట్ర హైకోర్టు ఎప్పుడో ఉత్తర్వులు జారీ చేసిందని, గతంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా తమకు హామీ ఇచ్చారని అభ్యర్థులు గుర్తు చేస్తున్నారు.